హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ దగ్గర పోరంకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చింది. సో ఇది బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ అనేది. సో ఇదంతా మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. కింద అంతా మనకి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్, అలాగే లిఫ్ట్ కూడా ఉంది ఇక్కడ. ఇదంతా సెల్లారు. సో దీనికి మనకి త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో ఇది మనకి ఎంట్రన్స్లో హాల్ అనమాట. హాల్లో మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. సో కబోర్డ్స్ అన్నీ చేస్తున్నాయి. సో పైన సీలింగ్ వర్క్ కూడా చేస్తున్నాయి. సైడ్ మనకి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ప్రెసెంట్ అయితే ఎవరైతే యూజ్ చేయట్లేదు. సో అందుకే మనకి చీకటిగా ఉంది. సో మనకి ఇక్కడ బాల్కనీ వచ్చింది, అలాగే వాష్ ఏరియా కూడా ఉంది. సో ఇది మొత్తం త్రిబుల్ బెడ్రూమ్ అండి. 3 బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1500, అలాగే ప్లింత్ ఏరియా వచ్చేసి 1350. 70 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అలాగే ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.